దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. విశ్వాసము, నీతి, క్రియలు అనే సబ్జెక్ట్ ఎక్కువగా ఈ రోమపత్రికని టచ్ చేస్తూ ఉంటుంది. అంటే ఎందుకంటే చూడండి, ఏమి చేసి కూడా మనం దేవుని ఎదుట, ఏ క్రియలు చేసి మనం దేవుని ఎదుట పరిశుద్ధులం కాగలుగుతాం? అది ఈ రోమపత్రిక యొక్క కాన్సెప్ట్. ధర్మశాస్త్రము మనకి అనేకమైన ఆజ్ఞలు చెప్తా ఉంది, అవి చేయొద్దు, ఇవి చేయొద్దు, అలా ఉండండి, ఇలా ఉండద్దు. కానీ అలా ఉండటానికి కావాల్సిన సహకారం ధర్మశాస్త్రం నుంచి మనకి రాదు. చెయ్యొద్దు అని చెప్పగలిగిద్ది కానీ చేయకుండా ఉండటానికి సహాయం మనకి రాదు. సో అందువలన మనం బలహీనమైపోతున్నాం, శరీరంలో ఉన్నాం కాబట్టి. సో పాపము ధర్మశాస్త్రాన్ని ఉపయోగించుకుని మన జీవితాలు ఇంకా ఘోరమైన కార్యాలు చేయిస్తూ ఉంటుంది. సో ఆ కారణాన్ని బట్టి దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది? తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు ధన్యుడు. అవును, కోటి రూపాయలు ఇచ్చి మన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందుతామా? అదే భక్తుడు అంటాడు, వేల నదుల తైలాన్ని ఇచ్చి మనం పాపానికి పరిహారం పొందుతామా? ధనముతోనో లేదా ఇంకా సంపదతోనో భూ సంబంధమైన వస్తు సమూహంతోనో దేవుని ఎదుట మనం పాప పరిహారం పొందగలుగుతామా? అవన్నీ మనల్ని నీతిమంతులుగా మారుస్తాయా? ఒకసారి ఆలోచన చేయండి. అవేవి కూడా మనల్ని నీతిమంతులుగా మార్చలేవు కదా. దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది? అందుకనే ఇక్కడ అన్నాడు, పాపములకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు. ఎందుకంటే ఏమిచ్చినా కూడా మనం దేవుని ఎదుట ప్రాయశ్చిత్తం పొందలేము. సరే, ఏదైనా మనిషి మనకు బదులుగా చనిపోయాలంటే ఆ మనిషి కూడా పాపంలోనే ఉన్నాడు. అందుకనే దేవుడు ఆలోచన చేశాడు, వీళ్ళ పాప ప్రాయశ్చిత్త క్రయధనం ఎవ్వరి వల్ల తీరదు, వీళ్ళ పాప ప్రాయశ్చిత్త క్రయధనాన్ని నేనే చెల్లించాలి, పరిశుద్ధుడైన నేనే చెల్లించాలని తాను కుమారుడుగా భూమి మీదకి దిగివచ్చి మనుషులందరి పాప క్రయధనాన్ని Jesus christ ప్రభువారు మన కొరకు చెల్లించాడు. Nothing can replace that blood. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఏది కూడా ఆయన రక్తానికి మార్పుగా ఉండలేదు.
ఆయన రక్తం కాకుండా మరి ఇంకేది కూడా ఆయన ఎదుట పనిచేయదు, నీతిమంతునిగా చేయలేదు మనల్ని. హల్లెలూయా. సో మరి ఆ రక్తం మన స్థానంలో అని అంటానికి మనమేం చెల్లించాం? నథింగ్. అర్థమైందండి? యేసయ్య పాపముల కొరకు చనిపోయాడు, కానీ మనం యేసయ్యకి ఏం చెల్లించాం? ఏమీ ఇవ్వలేదు కదా. అందుకని ఉచితంగానే మనం అందరం కూడా నీతిమంతులనే మార్చబడ్డాం. అందుకని అన్నాడు, పాపముల కొరకు ప్రాయశ్చిత్తమైన వాడు ధన్యుడు, ధన్యుడు. నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఏం చేసి మనం నిర్దోషులమయ్యాం? పుట్టుకతోటి పాపం కదా, ఆలోచనలు పాపం కదా, తలంపులు క్రియలు అన్నీ పాపం కదా. ఏం చేసి పాపం చేసాం? ఏం చేసి మనం నిర్దోషులు అవుతాం? ఏం చేసి మనం పరిశుద్ధులం అవుతాం? నథింగ్. దేవుని ఎదుట నిర్దోషి అవటానికి మన దగ్గర ఏమీ లేదు, ఒక్క యేసయ్య రక్తం తప్ప. సో యేసయ్య రక్తం మనల్ని ఏం చేసిందంటే, ఆయన రక్తం మన మీద అలా స్ప్రింకిల్ చేసి మనల్ని దేవుడు ఏం చేశాడంటే నీతిమంతులుగా చేశాడు, నిర్దోషిగా చేశాడు. సో మనం ధన్యులమయ్యాం అనమాట. హల్లెలూయా. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడంటే రోమా పత్రికలో పౌలు గారు యూదులు ఏమని ఆలోచన చేస్తున్నారంటే, ఈ రక్షణ అనేది మాకు సొంతం, సున్నతి కలిగిన వారికే సొంతం అనే కాన్సెప్ట్లో ఫెయిత్ని అక్కడ బిల్డ్ చేస్తున్నారు. అర్థమైందండి? ఇప్పుడు సున్నతి పొందిన వారే బాప్తిజం పొందుకోవాలి అనే ఒక సిద్ధాంతాన్ని అక్కడ రేపెత్తిస్తున్నారు. సో పౌలు ప్రారంభంలోనే ఒక సున్నతి పొందిన వాడైనప్పటికీ ప్రారంభంలోనే దాన్ని ఖండిస్తున్నాడు. సున్నతి కాదు ఇక్కడ ప్రయోజనకరమైంది, విశ్వాసం ఇక్కడ ప్రయోజనమైంది, క్రియలు కాదు ఇక్కడ ప్రయోజనమైనవి, విశ్వాసం ఇక్కడ ప్రయోజనకరమైంది. ఏమీ చేయకుండానే ఆనాడు అబ్రహాము నీతిమంతుడిగా మార్చాడు పడ్డాడు నమ్మిక వలన. సో మనమేం చేసి నీతిమంతుడిగా అవ్వాలి? మనం కూడా నమ్మికే. లేకపోతే ఒక పెద్ద సిద్ధాంతమే వచ్చేసేది, సున్నతి పొందిన బాప్తీసం అని. అప్పుడు అందరూ ప్రపంచం అంతా సున్నతి పొందాల్సి వచ్చేది. అర్థమైందండి? అదొక అదొక పెద్ద రెవల్యూషన్ అది. ఆ రెవల్యూషన్ని పౌలు ఖండించాడు. యాక్చువల్గా పదహారో శతాబ్దం వరకు కూడా, అక్కడ వరకు కూడా కొన్ని అలా జరుగుతూ వచ్చాయి. రోమన్ క్యాథలిక్స్ ఏం చేశారంటే పాపక్రయధనం అని చెప్పేసి కొన్ని పేపర్స్ని ప్రచురణలోకి తీసుకొచ్చి, సో మేము ఈ పాపం చేసామని ఫాదర్ ఎదుట ఒప్పుకోవాలి, దానికి కానీ రుసుము కట్టాలి, అప్పుడు దేవుడు ఆ పాపాలు క్షమిస్తాడు. రెవల్యూషన్ వచ్చింది సిక్స్టీన్త్ సెంచరీలో. ప్రొటెస్ట్ చేశారు మార్టిన్ లూథర్ దైవజనుడు. మరి Bible తర్జుమా చేయటం, ఆ జ్ఞానాన్ని అందరికీ కూడా తెలిసేటట్లుగా చేయటం, ఆ కారణాన్ని బట్టి మనం అందరం కూడా ఇదిగో దేవుని ఎదుట నీతిమంతులు అవటానికి, దేవుని ఎదుట పరిశుద్ధులం అవటానికి, దేవుని ఎదుట నిర్దోషులుగా జీవించడానికి మనకి ఏమీ అవసరం లేదనే సత్యం వాక్యపు వెలుగులో మనకు అర్థమైంది.
తెలియని వాళ్ళు ఏం చేశారంటే ఆ సిద్ధాంతాలు తీసుకొచ్చారు. ఇప్పుడు పౌలు ఇంకో కొత్త సిద్ధాంతాన్ని రానికుండా అక్కడే కట్ చేస్తాడు వేరులోనే. ఏంటి ఆ సిద్ధాంతం? సున్నతి పొందితేనే బాప్తిస్మము, సున్నతి పొందితేనే నువ్వు నీతిమంతుడు అవుతావు, సున్నతి నథింగ్ అని ప్రూవ్ చేస్తున్నాడు ఇక్కడ రోమాపత్రిక నాలుగులో. అది జరుగుతుంది ఇక్కడ. సో ప్రభు చేత మనందరం కూడా ఏమయ్యామండి? నిర్దోషులుగా అయ్యాం. ఏం చేసి నిర్దోషులమయ్యామండి? యేసే రక్తం కార్చాడు. ఆ రక్తాన్ని మనం నమ్మి మన మీద స్ప్రింకిల్ చేసుకున్నాం, అంతే, మనం ధన్యులమయ్యాం. Praise God, దేవునికి స్తోత్రం. సో మనం ఎవరికి కూడా ఎవరి మీద భారం పెట్టకూడదు అనమాట. నువ్వు ఇట్లా చేయి అప్పుడు ధన్యులు అవుతావు, ఇట్లా చేయి నువ్వు నీతిమంతులు అవుతావు. నథింగ్. ఏసై చేసాడంతా. ఏసై నమ్ము, నువ్వు నీతిమంతుడిగా అవుతావు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.